నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈ తృష్ణ ఎలా పుడుతుంది అంటే వేదన కారణంగా తృష్ణ పుడుతుంది అని మనకి పటిచ్చ సముపాదంలో చెప్పబడింది. వేదన అంటే ఫీలింగ్, తృష్ణ అంటే క్రేవింగ్. ఈ తృష్ణ అన్నది మళ్ళీ మళ్ళీ కావాలి అనే కోరికనే తృష్ణ అంటారు. సంసార ప్రవాహంలో కొట్టుకుపోయే సత్తులు చాలా మంచిగా భావించే సుఖవేదన లేక సోమనస్య వేదన అని చెప్పబడే ఈ సుఖాన్ని పొందుతారు. వేదన అంటే ఇక్కడ ఫీలింగ్ అని చెప్పవచ్చు, శరీరంపై కలిగే ఫీలింగ్. వారు ఈ సంసారంలో వైరాగ్యాన్ని పొందకపోవడానికి మహా దుఃఖ సమూహాన్ని చూసి కూడా అలుపు చెందనిది, అంటే అలుపు అన్నది అసలు చెందరు. ఎందుకంటే ఈ సంసారంలో ఈ సోమనస్యం దొరకడం వల్ల, అంటే సుఖవేదనలు దొరకడం వల్ల, మధ్య మధ్యలో లభించే ఈ సుఖవేదన కారణంగానే భార్యా బిడ్డలను, బంధుమిత్రుల్ని గొప్పగా భావించేది. ఎందుకంటే వారు ఈ సుఖాన్ని పొందుటకు ఉపకరిస్తారు. అలాగే ఆహార పానీయాలు, వస్త్రాలను, ఇంకా గృహాలను కూడా మంచివని భావించేది వీటి నుండి సుఖాన్ని పొందటానికే. మంచిగా భావించే భార్యా బిడ్డలు, వస్తువులు లేకుండానే ఈ సుఖం లభించినట్లయితే ఎవరు వీరిని గురించి పట్టించుకోరు, వీరిని ఎవరు ఆశించరు, ప్రేమించరు. అలాగే ఆహార పానాలను, ధనధాన్యాలను వాటిని కూడా వారు కోరరు. వీటన్నిటి వల్ల వాళ్ళకి ఆ సుఖవేదన లభిస్తుంది కాబట్టే వాటన్నిటిని పొందాలి అనుకుంటారు. అదే ఆ సుఖవేదన అన్నది వాటి వల్ల లభించకపోతే వాటిని పట్టించుకోరు. సత్వులు సుఖాన్ని కోరుతూ చెయ్యని పనంటూ లేదు, పొందని దుఃఖమంటూ లేదు. సత్వులు కోరనిది, భయపడేది దుఃఖ వేదన, దౌర్మనస్య వేదన అనబడే దుఃఖమే. అంటే ఇది ఎవరు కోరుకోరు, నాకు దుఃఖ వేదన కావాలి, ఆ దుఃఖాన్ని పొందాలి అని ఎవరు కోరుకోరు. సుఖాన్ని మంచిదిగా భావించడం వల్లే సామాన్యునికి ఇష్టమైన రూపాదుల స్పర్శ వల్ల సుఖవేదన లేక సోమనస్య వేదన పుట్టినప్పుడు చాలా బాగుంది, చాలా సుఖంగా ఉంది అని ఈ వేదన పట్ల తృష్ణ పుడుతుంది. అంటే రూపాదులు అంటే కన్నుతో చూసే రూపాలు.
ఆ స్పర్శ వలన కంటితోటి రూపాన్ని చూస్తాడు. ఏదైనా ఆబ్జెక్ట్, అది మనిషి అయి ఉండొచ్చు, లేకపోతే వస్తువు అయి ఉండొచ్చు. ఆ స్పర్శ జరగగానే అక్కడ విజ్ఞానం ఏర్పడుతుంది. ఆ విజ్ఞానం ద్వారా సంజ్ఞ ఏర్పడుతుంది. అప్పుడు వేదన కూడా ఏర్పడుతుంది. అది సుఖ వేదన అయితే కనుక అది చాలా బాగుంది, చాలా సుఖంగా ఉంది అని ఆ వేదన పట్ల తృష్ణ పుడుతుంది. దేని పట్ల? ఆ ఫీలింగ్, అంటే మన లోపల కలిగే ఫీలింగ్ పట్ల సుఖం కలుగుతుంది, అంటే సారీ తృష్ణ పుడుతుంది. ఇష్టం లేని ఆలంబనాల స్పర్శ వలన దుఃఖ వేదన కలిగినప్పుడు దానివల్ల పీడితుడై సుఖం కావాలి, సుఖం కావాలి, సుఖం ఎలా లభిస్తుంది అని సుఖాన్ని వెతుకుతాడు. ఆ సుఖం పట్ల తృష్ణ పుడుతుంది. అలాగే ఆ దుఃఖాన్ని దూరం చేసుకోవాలనే తృష్ణ కూడా కలుగుతుంది. దుఃఖం వల్ల పీడితుడైన సత్వునికి సుఖం కాక ఉపేక్ష వేదన కలిగితే ఇది కూడా మంచిదే, ఇది కూడా శాంతియే అని ఆ వేదన పట్ల కూడా తృష్ణ కలుగుతుంది. ఇలా సుఖము, దుఃఖము, ఉపేక్ష అనబడే మూడు రకాల వేదనల పట్ల తృష్ణ పుట్టడం వల్ల తథాగతుడు ఇలా చెప్తాడు, వేదన పచ్చయ తనహ అంటే వేదనల వల్ల తృష్ణ పుడుతుంది అని చెప్తాడు. అంటే తృష్ణకి కారణం వేదన, వేదనకి కారణం స్పర్శ, స్పర్శకు కారణం ఆరు ఇంద్రియాలు, ఆరు ఇంద్రియాలకు కారణం నామరూపాలు అంటే శరీరం, మనసు. నామరూపాలకి కారణం విజ్ఞానం, విజ్ఞానానికి కారణం సంస్కారాలు, సంస్కారాలకు కారణం అవిద్య. ఇది ఒక చైన్ లింక్ అన్నమాట. ఒక కారణం చేత ఇంకొకటి ఏర్పడుతుంది. అయితే ఇక్కడ మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే వేదనల వల్ల మాత్రమే తృష్ణ పుడుతుంది. దీనినే విభంగ పాలీలో ఈ విధంగా వివరించడం జరిగింది. రూపతృష్ణ, శబ్దతృష్ణ, గంధతృష్ణ, రసతృష్ణ, స్పర్శతృష్ణ, ధర్మతృష్ణ. ధర్మతృష్ణ అంటే ఆలోచనలు అనేది వేదనల వల్ల పుట్టే తృష్ణ అని చెప్పబడింది. ఇవన్నీ కూడా ఇంద్రియాలన్నమాట. రూపతృష్ణ అంటే కంటితోటి రూపాలను చూస్తాము, శబ్దతృష్ణ అంటే చెవులతోటి శబ్దాలను వింటాము, గంధతృష్ణ అంటే వాసన తెలుసుకుంటాము ముక్కు ద్వారా, రసతృష్ణ అంటే రుచిని తెలుసుకుంటాము, స్పర్శ తృష్ణ అంటే చర్మం పైన మనకి స్పర్శ తెలుస్తుంది. సో ధర్మతృష్ణ అంటే ఆలోచనలు. చక్షు ఆయతనం అంటే చక్షు ఇంద్రియం, మన ఆయతనం అనే రెండింటి ఆధారంగా స్పర్శను పొందడానికి రూపాన్ని గురించిన తృష్ణ రూపతృష్ణ అని, శ్రోతాయతన మనాయతన అనే రెండింటి ఆధారంగా స్పర్శను పొందడానికి శబ్దాన్ని గురించిన తృష్ణను శబ్దతృష్ణ అని, ఘానాయతన మనాయతన అనే రెండింటి ఆధారంగా స్పర్శను పొందడాన్ని గంధాన్ని గురించి అంటే వాసన గురించిన తృష్ణ అని, దాన్ని గంధ తృష్ణ అని, జిహ్వాయతన మనాయతన అనే రెండింటి ఆధారంగా స్పర్శని పొందడానికి రసాన్ని అంటే రుచిని గురించిన తృష్ణను రసతృష్ణ అని, కాయాయతన మనాయతన అనే రెండింటి ఆధారంగా స్పర్శను పొందడానికి పొందడానికి స్పర్శ గురించిన తృష్ణని స్పర్శ తృష్ణ అని, మనాయతనంలో మాత్రమే స్పర్శను పొందే ధర్మ ఆలంబనాలన్నిటినీ అంటే ఆలోచనలని గురించిన తృష్ణని ధర్మతృష్ణ అని అనబడును. వేదనల వల్ల అంటే ఈ వేదన వల్ల ఈ ఆరు విధాల తృష్ణ జనించి వృద్ధి చెందే విధానం ఇలా తెలుసుకోవాలి. చాలా పొడుగు, చాలా పొట్టి, చాలా నల్లని, చాలా తెల్లని, చాలా లావు, చాలా బక్క చిక్కింది కాకుండా సుందరమైన శరీరం గల స్త్రీ రూపాన్ని చూసినప్పుడు చిత్తానికి అంటే మనసుకి, అలాగే నేత్రానికి కంటికి సుఖాన్ని ఇచ్చే ఆకర్షణీయమైన కాముక పురుషుల చిత్తాన్ని అస్తవ్యస్తం చేసే స్వభావం ఆ రూపంలో ఉంటుంది. అంటే ఆ స్త్రీ రూపం ఆ ఎవరైతే ఎవరి ఒక పురుషుడిలో కామం బాగా ఉంది అనుకో, అతని చిత్తాన్ని అస్తవ్యస్తం చేసే బలం దానికి ఉంటుంది. దీనినే రూపరసం అంటారు. అలాగే ఆ స్త్రీ పురుషుణ్ణి కలిసినప్పుడు ఆ పురుషునిలో నేత్ర స్పర్శ అంటే కంటితోటి కలిగే స్పర్శ, అలాగే మనోస్పర్శలు పుడతాయి. ఈ స్పర్శయే ఆ స్త్రీ యొక్క రూపరసాన్ని పురుషుని చిత్తంలో పుట్టిస్తుంది. ఈ కారణంగా పురుషుని చిత్త ప్రవాహంలో ఈ స్త్రీ అందంగా ఉంటుంది, బాగుంది అనే రూపరసాన్ని పొందే వేదన పుడుతుంది. ఆ వేదన వల్ల పురుషుని చిత్తం సంతుష్టమవుతుంది. సూర్యకిరణం పడినప్పుడు పద్మం వికసించినట్లు అతని చిత్తం వికసిస్తుంది. చిత్తానుసారం అతని ముఖం కూడా వికసిస్తుంది, అందంగా మారుతుంది. కనుక పురుషునికి ఆ వేదన చాలా ప్రముఖమైనది గాను రసవత్తరమైనది గాను అవుతుంది. ఇలా ఆ పురుషునికి చాలా సుఖదాయకం, చాలా బాగుంది అనిపించే ఈ వేదన పట్ల తృష్ణ పుడుతుంది. వేదన ఒక రకమైన ధర్మం కనుక వేదన కారణంగా పుట్టే తృష్ణను ధర్మతృష్ణ అంటారు. తీయని ఈ సోమనస్య అంటే ఆనందంతో కూడిన వేదన స్త్రీ యొక్క రూపరస కారణంగా పుడుతుంది. కనుక ఈ రూపరసం చాలా బాగుంది, అందంగా ఉంది అనుకోవడం వల్ల దాని పట్ల తృష్ణ పుడుతుంది. రూపరసం కారణంగా పుట్టే ఈ తృష్ణను రూపతృష్ణ అంటారు.
అగ్గిపుల్లకు అంటుకున్న చిన్న అగ్నిజ్వాల ఎండిన ఆకుల్లో లేక గడ్డివాములో పడినప్పుడు పెద్ద అగ్ని పుట్టినట్లే ఈ రూపరసం వల్ల పుట్టిన ఈ తృష్ణ రూపరసానికి సంబంధించిన ఆయా విషయాలను చేరి మహా తృష్ణ సమూహంగా మారుతుంది. దానిని ఇలా తెలుసుకోవాలి. రూపరసం వైపు ఆకర్షణను పొందేవాడు ఆ రూపరసం కారణంగానే ఒక స్త్రీ శరీరాన్ని చూసినప్పుడు ఈ స్త్రీ చాలా బాగుంది, అందంగా ఉంది, ప్రియకరంగా ఉంది అని అటువైపు ఆకర్షించబడతాడు. శరీర కారణంగా ఆకర్షణ పొందటం వల్ల ఆ శరీరాన్ని అలంకరించబడిన వస్త్రాభరణ ఇంకా సుగంధ ద్రవ్యాలపై కూడా అతడికి ఆకర్షణ పుడుతుంది. ఆ స్త్రీని తనదిగా చేసుకోవడానికి ఆశ పుడుతుంది. ఆ తర్వాత ఆమె యొక్క బంధుమిత్రులపై తృష్ణ జనిస్తుంది. ఆమెను పోషించుటకు కావాల్సిన ఆహార పానీయాలు, మిగిలిన వస్తువులపై తృష్ణ పుడుతుంది. సంపత్తిని పొందుటకు కావాల్సిందల్లా పొందడానికి అవసరమైన ధనధాన్యాలపై తృష్ణ పుడుతుంది. ఇలా ఈ రూపతృష్ణ ఒకదానితో ఒకటి చేరి మహాతృష్ణ రాశిగా మారుతుంది. ఈ తృష్ణ రూపశబ్దాదుల్లో దేన్నైనా పొంది పెరిగినా అది కూడా దీనికి రూపరసం మూల కారణంగా ఉంది. కనుక దీనినే రూపతృష్ణ అంటారు. ఈ తృష్ణ రాశి వలన చాలా కాలం వరకు మనిషి జ్వలించిపోతాడు, కృషించుకుపోతాడు. పైన స్త్రీ సంబంధంలో తృష్ణ పుట్టే ఆకారం చూపబడింది. రూప తృష్ణ కేవలం స్త్రీ రూపం వల్లనే పుట్టదు. ఈ రూపరసం గల ప్రాణం ఉన్న ప్రాణం అనే అంటే ప్రాణం ఉన్నా లేకుంటే ప్రాణం లేని వస్తువుల లోకంలో అనేకం ఉన్నాయి. అంటే ప్రాణం ఉన్న వస్తువులు అయి ఉండొచ్చు, ప్రాణం లేని వస్తువులు అయి ఉండొచ్చు. రూపరసాన్ని ఆస్వాదించే వేదన పుడితే అది ఏ రూపానికి సంబంధించిందైనా సరే అది రూపతృష్ణ పెరుగుతుంది. అవి పెరిగే విధానాలన్నిటిని గురించి చెప్పాలి అంటే అంతం అనేదే కనిపించదు. కనుక ఈ పైన చెప్పిన దాన్ని అనుసారం చెప్పని రూపాల సంబంధంలో కూడా తృష్ణ పుట్టి పెరిగి విధ పెరిగే విధానాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే వస్తువులు అయి ఉండొచ్చు, లేకపోతే వ్యక్తులు అయి ఉండొచ్చు, కానీ కారణం మాత్రం వేదన వల్లనే తృష్ణ పుట్టుతుంది అనేది అర్థం చేసుకోవాలి. ఈ వేదన కారణంగా తృష్ణ. ఈ తృష్ణని ఆపేయాలి అంటే కనుక వేదనల పట్ల ఉపేక్షతో ఉండటం నేర్చుకోవాలి, సమతతో ఉండటం నేర్చుకోవాలి. సుఖ వేదనైనా దుఃఖ వేదనైనా అసుఖ అదుఃఖ వేదనైనా కానీ ఏదైనా దాన్ని తటస్థ భావంతో సమతతో చూడటం నేర్చుకుంటే ఆ తృష్ణ జనించడం ఆగిపోతుంది, తగ్గిపోతుంది.
మహాతృష్ణగా మారిపోవడానికి అవకాశం ఉండదు. శబ్దంలో గల మధుర భావమే శబ్దరసం. యువతీ యువకుల శబ్దంలో, పిల్లల శబ్దంలో, వాయిద్యాల శబ్దంలో ఈ శబ్దరసం ఎక్కువ. గంధంలో గల మధుర భావమే గంధరసం అనబడును. ఆహార పానీయాల్లో అంటే ఆహార పానీయాల్లో గల మధుర రసం చేదు, ఉప్పు, కారం, కషాయం, జిహ్వా రసాలు అనబడవు అనబడును. శరీరానికి తగిలే గట్టితనం, మెత్తతనం, గరుకు భావం, మృదుభావం మొదలగునవి స్పర్శరసం. శబ్దరసాది ఈ నాలుగు రసాల వల్ల శబ్ద తృష్ణాది నాలుగు రకాల తృష్ణలు పుట్టి పెద్ద అగ్నిరాశిలా పెరిగి ప్రాణిని జ్వలింపచేస్తాయి, కృషింపచేస్తాయి. వీటి విషయంలో అనేక కారణాలను రూపతృష్ణలో చెప్పినట్లే తెలుసుకోవాలి. ఈ భౌతికమైన జీవితంలో ఏది సాధించినా కానీ, ఏది సాధించాలన్నా కానీ అర్థం కాని మీరు తెలుసుకోలేని విషయం ఏంటంటే, మీరు ఆ వేదనల పట్ల, ఆ సుఖానుభూతుల పట్ల సుఖాన్ని పొందుతూ ఉన్నారు. మళ్ళీ మళ్ళీ ఆ సంతోషాన్ని పొందాలి అంటే ఆ సుఖానుభూతులు ఇచ్చే పనులు చేయాలి. అప్పుడే మీకు అది సంతోషంగా అనిపిస్తుంది. ఏ విషయమైనా మీకు సంతోషంగా అనిపిస్తుంది కాబట్టే అది చేస్తున్నారు. మీకు అది సుఖానుభూతిని ఇవ్వదు అంటే ఎవరైనా ఏదైనా చేస్తారా అంటే ఎవరు ఏది చేయరు. విషయానికి ఈ భౌతిక ప్రపంచంలో ఎటువంటి గమ్యాలు అయినా, గోల్స్ అయినా కానీ ఈ సుఖానుభూతులు వాటిపైనే ఆధారపడి అన్ని పనులు చేస్తుంటారు. ఉదాహరణకి నేను దీన్ని సాధించాను, దాన్ని సాధించాను అని గర్వాన్ని పెంచుకుంటాడు కదా. అది దాని పట్ల సుఖానుభూతి పట్ల ఆసక్తి ఉండటం వల్ల గర్వం అనేది ఉత్పన్నమవుతుంది, అహంకారం పెరిగిపోతుంది. సో అందుకే భగవానుడు చెప్తాడు, గృహస్థ జీవితంలో చాలా చింతలు ఉంటాయి. ఇంకా గృహస్థ జీవితం అన్నది హీనమైన జీవితంగా భావిస్తాను. ఎందుకంటే అక్కడ ఈ అనుభూతుల మీదే ఆధారపడి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. సత్యాన్ని తెలుసుకోవడానికి చాలా దూరంగా ఉంటుంది ఆ జీవితం అన్నది. రోజువారీ జీవితంలో ఉన్నదాన్ని ఎవరికి వాళ్ళు అనలైజ్ చేసుకొని చూడండి. ఏదైనా విషయాన్ని మనల్ని బాగా అంటిపెట్టుకొని ఉండే విషయం, బాగా ఉపాదానం చెందే విషయం, దాని పట్ల నేను ఎందుకు అంటిపెట్టుకొని ఉన్నాను అని చూస్తే అది నాకు సుఖాన్ని అనిపిస్తుంది కాబట్టే, అంటే సుఖాన్ని ఇస్తుంది, సుఖవేదనను కలిగిస్తుంది కాబట్టి నేను అక్కడ ఉన్నాను అనేది అర్థమవుతుంది.
అంచేత మీకు తెలియకుండానే వేదన కారణంగా తృష్ణ అనేది జనిస్తుంది. దాన్ని మీరు తెలుసుకోలేకపోతే ఇంకా అవిద్యలోనే కూరుకుపోయి ఉంటారు. రూపము, శబ్దము, గంధము, రసము, స్పర్శ అనే ఐదు తప్ప మిగిలిన మనో ఆలంబనాలన్నీ అంటే వాటన్నిటిని కూడా సోమాన సామాన్యంగా ధర్మం అంటారు. ఒక్కొక్క దానికి వేరువేరుగా చెబితే ధర్మాలు అనేకాలు. అనేక రకాలైన ఈ ధర్మాలకు అనేక రకాల స్వభావాలు ఉన్నాయి. వీటన్నిటిని కలిపి ధర్మరసం అంటారు. ధర్మరసం వల్ల పొందే వేదన కారణంగా ధర్మరసం వల్ల పుట్టే తృష్ణను ధర్మతృష్ణ అంటారు. జీవితం ఇంకా చక్షు ఇంద్రియం, శరీరం మాట్లాడటంలో గల యోగ్యత, పని చేయడంలో గల యోగ్యత, ప్రయత్నం, నిర్భయత్వం, శూరత్వం, బుద్ధిబలం, మైత్రి, కరుణ, శ్రద్ధ, పాపం పట్ల భయం, లజ్జ అంటే సిగ్గును కలిగి ఉండటం పాపం చేయడానికి, లాభము, చెడు దృష్టి, మానం, మానం అంటే అభిమానం, అహంకారం అని కూడా చెప్పవచ్చు, గర్వం, దానం, శీలం, ధ్యానం, సమాధి మొదలగునవి తృష్ణను పుట్టించే ధర్మరసం గల ఆలంబనాలని తెలుసుకోవాలి. వీటిలో ఒక్కో దాని వల్ల ధర్మతృష్ణ పుట్టి వృద్ధి చెందే విధానాన్ని విచారించాలంటే చాలా లాంగ్ అయిపోతుంది. కనుక క్రమాన్ని తెలుసుకోవడానికి రెండు మూడు కారణాలతో ధర్మతృష్ణ పుట్టే విధానాన్ని ఇక్కడ చెప్పుకుందాం. ఒక తండ్రి శక్తి గల పరాక్రమం గల పుత్రుడు ఉన్నాడు. ఆ తండ్రికి పరాక్రమం అన్ని పనుల్లో అవసరం కనుక ఆ పుత్రుని పరాక్రమాన్ని చూసిన తండ్రి అతని చిత్తంలో సుఖం ఇంకా ప్రీతి జనిస్తుంది, అంటే సంతోషం జనిస్తుంది. అలా పుత్రుని పరాక్రమాన్ని చూడగా కలిగిన స్పర్శ వల్లే తండ్రిలో ప్రీతి అనే ధర్మరసం పుడుతుంది. పుత్రుని పరాక్రమం తండ్రి చిత్తంలోని ఆలంబనమైనప్పుడు కలిగే స్పర్శ వల్ల పరాక్రమనబడే ధర్మం యొక్క రసం పుడుతుంది. ఆ కారణం వల్ల ఈ పరాక్రమం బాగుంది, చాలా ఉత్తమమైనది అని రసాన్ని పొందే ఆనందంతో కూడిన వేదన జయిస్తు జనిస్తుంది. ఆ వేదన వల్ల పుత్రుని పరాక్రమం చాలా లాభదాయకమనే తృష్ణ పుడుతుంది. మొదట పరాక్రమం సంబంధంలో పుట్టిన తృష్ణ నా కొడుకు చాలా మంచివాడు అని పుత్రుని పంచస్కంధాలను చేరుకొని, అలాగే పుత్రుని యొక్క అనేక మంచి పనులను చూసి ఇది ఇంకా పెరుగుతుంది.
ప్రేమ అనేది లోభం యొక్క మరో పేరు. యువకుడు యువతిని ప్రేమిస్తాడు. ప్రేమ అనబడే లోభం యువకుని చిత్తంలో స్పర్శను పొందినప్పుడు అక్కడున్న ఇష్టమైన ఆకారం గల ధర్మరసాన్ని పొందే ఆనందంతో కూడిన వేదన పుడుతుంది. దాని కారణంగా యువకుని చిత్త ప్రవాహంలో ఆ ప్రేమ గురించిన తృష్ణ పుడుతుంది. ఆ తర్వాత ఆమె నన్ను ప్రేమిస్తుంది అని ఆమె పంచస్కంధాలపై తృష్ణ పెరిగి పెద్దదవుతుంది. ఆ తర్వాత ఆమెను సంతోషపరచుటకు అనేక విధాలుగా పనిచేసే ఆ తృష్ణ అనబడే వృక్షం శాఖ ప్రశాఖలుగా పెరిగిపోతుంది. ఇలా ఒకరి చిత్తంలో పుట్టిన లోభం వల్ల మరొకరి చిత్తంలో తృష్ణ రాశి పెరుగు పుడుతుంది. ఒక్కోసారి తమలో పుట్టిన ఒక తృష్ణ క్రమక్రమంగా తృష్ణ రాశిగా మారుతుంది. ఎవరైనా భయంకరమైన ఏనుగుని లేక సింహాన్ని లేక అంటే దాన్ని చంపితే, అంటే ఏనుగుని కానీ లేకపోతే సింహాన్ని కానీ చంపితే ఆ తర్వాత అతన్ని నేను గొప్ప పని చేశాను అని ప్రాణహింస అనబడే ఆనందంతో కూడిన వేదన పుడుతుంది. ఆ తర్వాత భయంకరమైన క్రియను గురించి తృష్ణ పుడుతుంది. ఆ తర్వాత అది అహంకారం మొదలగు వానితో కూడి పెద్దదవుతుంది. తన సేవకుల్లో లేక బిడ్డల్లో ఎవరైనా ఇలాంటి పని చేస్తే వారు చేసిన ప్రాణహింస వల్ల కూడా తృష్ణ పుడుతుంది. అంటే వాళ్ళు కూడా మంచి పని చేశారు అన్న తృష్ణ పుడుతుంది. ఇదే విధంగా ఇక్కడ సంపూర్ణంగా చెప్పని కారణాల వల్ల ధర్మతృష్ణ పుట్టి పెరిగే విధానాన్ని గురించి కూడా అర్థం చేసుకోవాలి. ఈ ఆరు రకాల తృష్ణల్లో ఒక్కోటి కామతృష్ణ, భవతృష్ణ, విభవతృష్ణ అనే మూడు ఆకారాలు కలదని తెలుసుకోవాలి. ఈ మూడు రకాల తృష్ణలు. కామతృష్ణ అంటే ఇంద్రియ సుఖాలను పొందాలనే తృష్ణ, భవతృష్ణ అంటే మళ్ళీ మళ్ళీ పుట్టాలి అనే తృష్ణ, విభవ తృష్ణ అంటే మళ్ళీ మళ్ళీ పుట్టకూడదు అనే తృష్ణ. సో ఈ తృష్ణ ఎలా జనిస్తుందంటే వేదనల కారణంగానే తృష్ణ జనిస్తుంది అనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది. మీరు విశ్లేషించుకోండి. రోజువారి ప్రతి పని చేసిన దాని వెనక మీకు సంతోషం అనిపిస్తేనే దాన్ని చేస్తారు. ఆ సంతోషం ఏంటి? మీకు కలిగే సుఖవేదన, దుఃఖవేదన. ఇది ఒక ఏమంటారు ఊబి లాంటిది. ఈ అవిద్యలో పడిపోకూడదు. ఈ సుఖవేదనైనా దుఃఖవేదనైనా తటస్థ వేదనైనా దేనైనా సమంగా చూడటం మొదలు పెట్టాలి. వ్యక్తుల వల్ల కానీ వస్తువుల వల్ల కానీ ప్రతిదీ తృష్ణే. ఆ సంతోషం ఇంకా తృష్ణను పెంచుతూ పోతుంది అనేది అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా గృహస్థ జీవితంలో ఇది చాలా వృద్ధి చెందుతుంది. దీని గురించి విచారించండి. తృష్ణను ఎలా తగ్గించుకోవాలో మార్గాన్ని వెతకండి.
సాధన చేయడమే మనం చేయాల్సిన పని. సాధన ఏంటంటే తటస్థంగా ఉండటం, ఎటువంటి విషయం పట్లైనా. ఇది ఈరోజు ప్రవచనం.